NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి పేలుడు ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మందుగుండు సరఫరా చేసే బాపులపాడు మండలం అనుముల గ్రామానికి చెందిన సత్యనారాయణను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జూపూడిలోని పలు ఇళ్లకు సత్యనారాయణ పేలుడు పదార్థాలు సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. దీపావళి పండుగకు నిందితుడు టపాసులు తయారు చేయిస్తున్నట్లు తెలిపారు. ఈ ఘటనపై ఇబ్రహీంపట్నం పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. గత బుధవారం జూపూడిలోని ఓ ఇంట్లో భారీ పేలుడు జరిగింది. ఈ ప్రమాదంలో గోపి అనే వ్యక్తి మృతి చెందగా మరొకరికి గాయాలయ్యాయి. ఘటనా స్థలంలో టపాసులు, మందుగుండు సామాగ్రి ఆనవాళ్లు లభించాయి. ఇప్పటికే ఇంటి యజమాని కోటమ్మను పోలీసులు అరెస్టు చేశారు. మరో నిందితుడు అవినాష్ పరారీలో ఉన్నట్లు తెలిపారు.